న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వానుక్తః సమాచరన్. జ్ఞాని అయిన వాడు కర్మఫలంపై ఆసక్తి కలిగి ఉన్న అజ్ఞానుల బుద్ధిని కదిలించకూడదు. జ్ఞాని ఆత్మయందే దృష్టిని నిలిపి తెలివిగా అన్ని కర్మలను ఆచరిస్తూనే తన ఆచరణను చూసి మిగిలిన వాళ్ళు కూడా తను ఏ ప్రకారం కర్మలను ఆచరిస్తున్నాడో అజ్ఞానులు కూడా అదే విధంగా ఆచరించేటట్లు చేయాలి. ఏ కర్మలను చేసినా నిర్మలమైన ఆచరణతో, ఇంద్రియ నిగ్రహంతో, కర్మఫలంపై ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలను ఆచరించే వారిని చూసి ప్రజలు తమ దృష్టిని మార్చుకొని నిదానంగా చేస్తున్న కర్మల పట్ల ఫలితంపై దృష్టిని పెట్టకుండా కర్మలను సరిగ్గా చెయ్యటంపై దృష్టిని పెట్టడం మొదలు పెడతారు.